హలో అండి, welcome back to our channel Life with Suhasini. మహిమాన్వితమైన పదహారు సోమవారంలో వ్రతం రోజు నేను బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి నిత్య పూజ చేసుకున్నానండి. మనం ఏ వ్రతం ఆచరించినా బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి తలస్నానం చేసుకున్న తర్వాతనే మన మిగతా పనులు చేసుకుంటే చాలా మంచిది అని మన పండితులు మన పురాణాల ప్రకారం చెప్తారు. నేను కూడా ఆ విధంగానే పదహారు సోమవారంలో వ్రతాన్ని ఆచరించాను. నేను పదిహేను సోమవారములు ఏ ఆటంకం కలగకుండా సక్సెస్ఫుల్ గా వ్రతాన్ని కంప్లీట్ చేశానండి. ఈ వీడియో పదహారవ సోమవారం రోజు నేను పూజ చేసిన విధానం అండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కామెంట్ చేసినందుకు పదహారవ సోమవారం రోజు ఫుల్ వీడియో ప్లాన్ చేసి తీసుకున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని, యూస్ఫుల్ అవుతుందని కోరుకుంటూ, మనందరికీ ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లైఫ్ సుహాసిని. నేను ప్రతి సోమవారం అంటే మొదటి సోమవారం నుండి పదహారవ సోమవారం వరకు సాంగ్ తో షార్ట్ వీడియోస్ చేసి పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్కి వెళ్ళి చూడండి. పదహారు సోమవారంలో వ్రతాన్ని నేను ఏ విధంగా చేసుకున్నానో మీకు ఈ వీడియో రూపంలో షేర్ చేస్తున్నానండి. ఈ వ్రతాన్ని నా దగ్గర ఉన్న బుక్ ప్రకారం ఫాలో అయ్యి వ్రతం ఆచరించానండి. బ్రహ్మ ముహూర్త సమయంలో నిత్య పూజ చేసిన తర్వాత సోమవార వ్రతాన్ని ప్రారంభించాను. ముందుగా వ్రతం ఆచరించే ప్రదేశంలో గంగా జలంతో శుభ్రపరిచాను. మన దగ్గర గంగా జలం ఉంటే సరే, లేకపోయినా శుద్ధ జలంతో శుభ్రపరచుకుంటే సరిపోతుందండి. గంగా జలంతో శుభ్రపరిచిన తర్వాత పసుపులో కొద్దిగా జవ్వాది పౌడర్ వేసి రాశానండి. పసుపులో జవ్వాది పౌడర్ వేయడం వల్ల ఇల్లంతా మంచి సువాసనతో వెదజల్లుతుంది. తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేశాను. మనం చేసుకునే పూజలైనా వ్రతాలైనా మన పెద్దవారి నుండి వచ్చే పద్ధతులు సాంప్రదాయాల ప్రకారం పాటిస్తూ వస్తాం కదండి. లేదంటే పండితులు చెప్పిన ప్రకారం పాటిస్తాం. ఇవి ఏవి తెలియని వారు కూడా ఆ మహాశివుణ్ణి గురువులా భావించి మనం పూజలు చేసుకోవాలని మన పండితులు చెప్తారు. మనం చేసే పూజలైనా వ్రతాలైనా ఎంత గొప్పగా చేశామనేది ముఖ్యం కాదండి. భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుణ్ణి ప్రార్థించి వారి అనుగ్రహం పొందాలి అనేది నా అభిప్రాయం అండి. మనకు ఉన్న దాంట్లో భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల తప్పకుండా భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడని మాత్రం గట్టిగా చెప్పవచ్చండి. బియ్యం పిండితో ముగ్గు వేసిన తర్వాత ముగ్గులో కొద్దిగా పసుపు కుంకుమలు వేశాను. తర్వాత ఒక పీఠం ఏర్పాటు చేసుకొని దానిపైన పట్టు వస్త్రాన్ని పరిచానండి. శివపార్వతుల ఫోటోని గంధం కుంకుమలతో అలంకరించిన తర్వాత పీఠం పైన ఏర్పాటు చేసుకున్నానండి. శివపార్వతుల పటానికి పూలమాల వేసి పుష్పాలతో అలంకరించాను. అలంకరణ అనేది మన ఓపిక పైన ఆధారపడి ఉంటుంది. ఎంత బాగా అలంకరించుకుంటే అంత కలగా ఉంటుందని చెప్పవచ్చు. మనస్ఫూర్తిగా చెప్పాలంటే పదహారు సోమవారంలో వ్రతం ఆచరించిన రోజు మనసుకు కలిగే తృప్తి, ఆనందం, ఇంకా చెప్పాలంటే మనకు కలిగే మనోధైర్యం మాటల్లో వర్ణించలేమండి. ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించిన దయగల మహాశివుణ్ణి శతకోటి వందనాలతో ప్రార్థిస్తున్నాను.
మహిమాన్వితమైనటువంటి పదహారు సోమవారంల వ్రతం పాటించడం వల్ల మన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని మాత్రం గట్టిగా చెప్పవచ్చండి. భవానీ శంకరుల ఫోటో ఏర్పాటు చేసుకున్న తర్వాత స్వామివారికి కుడివైపున కలశాన్ని ఏర్పాటు చేశానండి. వస్త్రం పైన కొద్దిగా బియ్యం పోసి దానిపైన పసుపు కుంకుమలు అక్షింతలు వేసుకున్నానండి. కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నానంటే ఒక రాగి చెంబులో శుద్ధ జలాన్ని తీసుకున్నాను. రాగి చెంబులో పసుపు కుంకుమ అక్షింతలు ఒక కాయను వేసి కొబ్బరికాయను ఈ విధంగా ఏర్పాటు చేశానండి. కొబ్బరికాయకి నామాలు పెట్టాను. అలాగే రాగి చెంబు కూడా నామాలు పెట్టి గంధం కుంకుమలతో అలంకరించానండి. కలశాన్ని ఈ విధంగా స్థాపన చేశాను. కలశాన్ని స్వామివారికి కుడివైపున ఉండాలి అంటారు, అందుకే ఈ విధంగా స్థాపన చేశానండి. తర్వాత కలశాన్ని పూలమాలతో అలంకరించాను. పువ్వులతో అలంకరించిన తర్వాత సువాసనలు వెదజల్లే జవ్వాది పౌడర్ అత్తరు పీఠం పైన వేశాను. నా దగ్గర ఉన్న పదహారు సోమవారంల వ్రతం బుక్ ప్రకారం చేస్తున్నానండి. ఏవైనా డౌట్స్ వచ్చినప్పుడు మాత్రం యూట్యూబ్లో పండితుల వీడియోస్ చూసి చేస్తానని నా అభిప్రాయాన్ని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నానండి. తర్వాత పీఠం పైన స్వామివారికి ప్రీతిపాత్రమైన వట్టి వేళ్ళు పెట్టానండి. బిల్వదళములు కూడా కొన్ని పీఠం పైన ఉంచాను. మన దగ్గర ఉన్న సుగంధ ద్రవ్యాలను పీఠం పైన ఏర్పాటు చేసుకోవాలి. ఈ వారం సుగంధ ద్రవ్యాలు అందుబాటులో లేవు కాబట్టి జవ్వాది పౌడర్ వేశానండి. మన దగ్గర ఉన్న పూజ కోసం తెచ్చుకున్న అంటే పీఠం పైన ఏర్పాటు చేయవలసిన వాటిని ఏర్పాటు చేసుకున్న తర్వాత పసుపుతో గణపతిని చేసి పీఠం పైన ఏర్పాటు చేశానండి. అయితే గణపతికి కుంకుమ బొట్టుని పైన పెట్టాలంట, నాకు తెలియక ఈ విధంగా పెట్టాను. మనం ముందు నుంచి ఈ విధంగానే పాటిస్తూ వస్తున్నాం కాబట్టి అలవాట్లో చేశానండి. గణపతికి కుంకుమ బొట్టుని పైన పెట్టాలని తెలిసినప్పటి నుంచి గణపతికి బొట్టు పైన పెడుతున్నాను. మనం ఏ పూజలు చేసినా మన పెద్దవారి నుండి ప్రాంతీయంగా వస్తున్న పద్ధతులు సాంప్రదాయాల ప్రకారం పాటించాలని మన పండితులు ఎప్పుడు చెప్తారు కదండి, ఆ విధంగానే నేను చేస్తున్నాను. ఏది చేసినా ఏం చేసినా భక్తి శ్రద్ధలు ముఖ్యం అనేది గుర్తుంచుకోవాల్సిన విషయము అని నా నమ్మకం అండి. గణపతిని పీఠం పైన ఏర్పాటు చేసిన తర్వాత పుష్పాలతో అందంగా అలంకరించానండి. తర్వాత పుట్టమన్నుతో చేసిన శివలింగాన్ని పీఠం పైన ఏర్పాటు చేశాను. పుట్టమన్నుతో శివలింగాన్ని ఎలా తయారు చేయాలి అని వీడియోస్ చేశానండి. అవి మన ఛానల్లో ఉంటాయి. అవసరం అనుకునే వాళ్ళు Life with Suhasini YouTube ఛానల్కి వెళ్ళి చూస్తారని కోరుకుంటున్నాను. పీఠం పైన రెండు దీపాలను ఏర్పాటు చేసుకున్నాను. దీపాలు ఎన్ని పెట్టాలి అనేది మన ఓపిక అండి. నేనైతే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. సోమవార వ్రతాన్ని ఏ మాసంలోనైనా ఏ తిథి నాడైనా ప్రారంభించవచ్చు. నేను శ్రావణ మాసంలో స్టార్ట్ చేశానండి. ఈ వ్రతాన్ని ఏ కులం వారైనా స్త్రీ పురుష వయోభేదం లేకుండా ఆచరించవచ్చు అని మన పండితులు మన పురాణాల ప్రకారం చెప్తారు. పదహారు సోమవారంలో వ్రతం స్టార్ట్ చేసిన మూడవ సోమవారం నుండి గుడ్ న్యూస్లు వినడం ఒకటొకటిగా స్టార్ట్ అయిందండి. ఫైనల్ గా అయితే నేను అనుకున్న కోరిక మాత్రం పదహారవ సోమవారం రోజు తెలుసుకున్నాను.
ఏదైనా మన నమ్మకం పైన ఆధారపడి ఉంటుందండి. సోమవారం వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఓపికతో మన గోల్ని రీచ్ అవ్వడానికి గల ప్రయత్నాలను ఆపకుండా చేయడం వల్ల తప్పకుండా ఆ పనిలో విజయం సాధిస్తామని మాత్రం గట్టిగా చెప్తున్నానండి. మన కోరిక నెరవేరాలంటే మనం కోరుకున్న కోరిక ధర్మబద్ధమైనది అయి ఉండాలి. అలాగే ఆ కోరికకు సంబంధించిన ప్రయత్నాన్ని మాత్రం ఓపికతో చేసుకుంటూ వెళ్తే ఆ మహాశివుడి ఆశీస్సులు మనకు లభించి తప్పకుండా మన కోరిక నెరవేరుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదని నేను గట్టిగా చెప్తున్నానండి. నాకైతే పదిహేను సోమవారములు కంప్లీట్ అయ్యి పదహారు సోమవారం రోజు వ్రతం చేసుకున్న తర్వాత నేను అనుకున్నది నెరవేరిందని తెలిసిందండి. సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించడం వల్ల తప్పకుండా మన కోరిక నెరవేరుతుందని మాత్రం గట్టిగా చెప్పవచ్చండి. పార్థివ లింగాన్ని ఏర్పాటు చేసిన తర్వాత దీపపు కుందుల్లో నెయ్యి పోసి ఒత్తులు వేసి ఉంచానండి. ఇలా ముందుగానే చేయడం వల్ల దీపాలు చక్కగా వెలుగుతాయని చెప్పవచ్చు. పీఠాన్ని దీపపు కుందులని ఏర్పాటు చేసిన తర్వాత పంచామృతం మరియు స్వామివారికి ఇష్టమైన గోధుమ పిండి ప్రసాదాన్ని తయారు చేశానండి. పంచామృతాన్ని ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, చక్కెర, తేనెతో తయారు చేశాను. తర్వాత స్వామికి ఇష్టమైన మరియు సోమవార వ్రతంలో తప్పకుండా నివేదించవలసిన ప్రసాదం గోధుమ పిండి ప్రసాదం అండి. ఈ ప్రసాదాన్ని గోధుమ పిండి, చక్కెర, తేనె, నెయ్యితో పదార్థము తయారు చేశాను. ఈ ప్రసాదాన్ని ఈ వ్రతంలో తప్పకుండా స్వామికి నివేదించాలి. మిగతావి అంటే పులిహోర, పరవానం మొదలైనవి ఎన్ని నివేదిస్తాము అనేది మన ఇష్టం అండి. గోధుమ పిండి ప్రసాదం మాత్రం తప్పకుండా నివేదించాలి ఈ వ్రతంలో. ప్రసాదాలను తయారు చేసిన తర్వాత స్వామి వారి ముందు ఒక పీటని ఏర్పాటు చేసుకుని ఒక ప్లేట్లో గోధుమ పిండి ప్రసాదం, పంచామృతం, ఉపకలశం, ఇంకొక పాత్రలో శుద్ధ జలాన్ని ఏర్పాటు చేసుకున్నానండి. ఈ వారం పులిహోర మొదలైన ప్రసాదాలు చేయడానికి టైం సరిపోలేదు కాబట్టి గోధుమ పిండి ప్రసాదం మాత్రమే నివేదిస్తున్నానండి. ఇంకొక ప్లేట్లో అరటి పండ్లు, బత్తాయిలను ఏర్పాటు చేశాను. పండ్లు ఏవైనా రెండు లేదా ఐదు రకాల పండ్లు పూజలో పెట్టుకోవాలని మన శక్తి కొలది. ఈ విధంగా పూజ కోసం అన్నీ ఏర్పాటు చేసుకున్నానండి. అలాగే తమలపాకులు, విడిపూలు, కాయిన్స్, విభూది, వస్త్రం, బెల్లం ముక్క, అక్షింతలు, ఒక్కలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ మొదలైనవి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా సిద్ధంగా పెట్టుకున్నానండి. పూజలో కూర్చున్న తర్వాత మధ్యలో లేవకూడదు కాబట్టి అన్నీ గుర్తు పెట్టుకొని మరి జాగ్రత్తగా ఇలా అరేంజ్ చేసుకున్నానండి. పూజ కోసం అంతా సెట్ చేయడానికి నాకు ఒక గంట నుండి రెండు గంటల టైం పట్టేదండి. అంతా అరేంజ్ చేసిన తర్వాత ప్రశాంతంగా సోమవార వ్రతాన్ని ఆచరించానండి.
సోమవార వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఉపవాసం ఉండటం వల్ల చాలా మంచిదని అంటారు. ఏదైనా మన ఆరోగ్యాన్ని, మన శక్తి సామర్థ్యాలను దృష్టిలో పెట్టుకొని ఉపవాసం ఉండాలనేది నా అభిప్రాయం అండి. నేనైతే పూజకు ముందు హనీ వాటర్ తీసుకుని ఉండేదానండి. హనీ వాటర్ తీసుకోవడం వల్ల అసలు నీరసం అనిపించదు, ఎనర్జీ గెయిన్ అవుతుంది. అందుకే తీసుకునేదానండి హనీ వాటర్ని. పూజ అయిన తర్వాత ప్రసాదాలు తీసుకొని ఉపవాసం చేసేదాన్ని. ఉపవాసం ఉండలేని వారు ఉప్పు లేని ఆహారాన్ని తీసుకుంటూ ఉపవాసం చేయొచ్చు అని మన పండితులు చెప్తారు. నేను మొదటి రెండు మూడు సోమవారాలు మాత్రం పూర్తిగా ఉపవాసం చేశానండి. తర్వాత వారాల నుండి నాకు చాలా నీరసంగా అనిపించింది. అందుకే ప్రసాదాలు తీసుకుంటూ ఉపవాసం చేశానండి. పూజకు కావలసిన సామాగ్రి అంతా అరేంజ్ చేసుకున్న తర్వాత తడి జుట్టుని ఆరబెట్టుకుని జడ వేసుకున్నానండి. వ్రత నియమాల ప్రకారం తలలో దువ్వెన పెట్టకూడదు కాబట్టి చేతితో జుట్టును సరి చేసుకుని జడ వేసుకున్నాను. వ్రత నియమాల ప్రకారం అద్దం కూడా చూడకూడదని చెప్తారు. మనం ఏ వ్రతం ఆచరించినా నూతన వస్త్రాలను ధరించి పూజను ఆచరించాలని అంటారు. వీలు కాని వారు శుభ్రమైన దుస్తులను ధరిస్తే సరిపోతుంది అని మన పండితులు చెప్తారు. జడ వేసుకొని అలంకరించుకున్న తర్వాత పూజలో ఆసనం వేసుకొని కూర్చున్నాను. ఇంకో ముఖ్యమైన విషయము, వ్రతం ఆచరించేవారు కంపల్సరీ నుదుటిన విభూతి ధరించి పూజను ఆచరించాలి. ఆ విధంగానే నేను పాటించి స్వామివారిని ధ్యానం చేసుకున్న తర్వాత ఘంటానాదం చేసి దీప ప్రజ్వలనం చేశానండి. దీప ప్రజ్వలనం చేసిన తర్వాత దీపపు కుందుల్లో పుష్పాక్షింతలు వేసి నమస్కారం చేసుకుని అరటి పండు నివేదన చేశానండి. నా దగ్గర ఉన్న పదహారు సోమవారం వ్రతం బుక్ ప్రకారము నియమాల ప్రకారము పూజా విధానమును ఆచరించానండి. ఈ వీడియోలో షేర్ చేస్తున్న పూజా విధానం నేను పదహారవ సోమవారం రోజు చేసుకున్న వ్రతం పూజా విధానం అండి. తలరాతను తిరగరాసి పదహారు సోమవారంలో వ్రతాన్ని ఆచరించేవారు భూమిపైన శయనించాలి అని అంటారు. మంచం మీద అస్సలు పడుకోకూడదు అని అంటారు. తాంబూలం సేవించకూడదు, మత్స్య మాంసాలు భుజించకూడదు. అదే విధంగా మద్యం ముట్టకూడదు, ఎవరిని నిందించుట అస్సలు తగదు, మౌనం వహించాలి, కాళ్ళకి చెప్పులు వేసుకోకూడదు వ్రతం ఆచరించే రోజు. ఇవన్నీ తప్పకుండా పాటించవలసిన నియమాలండి ఈ వ్రతం ఆచరించేవారు. పదహారు సోమవారంలో వ్రతాన్ని ఆచరించే వారి వ్రతమును భంగము చేసిన చేసిన వారికి చెప్పరానంత పాపం కలుగుతుందని మన పండితులు చెప్తారు. పదహారు సోమవారంలో వ్రతాన్ని ఆచరించడం వల్ల కుటుంబ కలహాలు సమసిపోయి అన్యోన్య దాంపత్యాన్ని పొందుతారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి ఇష్ట కార్యాలు సిద్ధిస్తాయని సాక్షాత్తు మహాశివుడే చెప్పాడని మన పురాణాలు చెప్తాయండి. ఈ వ్రతం చేయడం వల్ల ఇహమున సర్వ సౌఖ్యములు పొంది తుదకు Shiv ని సాయుధ్యం పొందుతారని అంటారు.
మనం ఏది చేసినా మన నమ్మకాల పైన ఆధారపడి ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఆ భగవంతుడిని నమ్మి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా ధర్మబద్ధమైనటువంటి మన కోరిక నెరవేరుతుంది అనడంలో సందేహం లేదని గట్టిగా చెప్పవచ్చని నా అభిప్రాయాన్ని మళ్ళీ తెలియజేస్తున్నానండి. ఈ వ్రతంలో శివాష్టోత్తర శతనామావళి కంపల్సరీ చదవాలి. సహస్రనామాలు మిగతావి ఏవైనా మన ఓపిక అండి. ఎన్ని చదవగలిగితే అంత మంచిది, అన్ని చదువుకోవాలి. ఏదైనా మనం ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతనే ఒకరికి చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నానండి. పదహారు సోమవారంల వ్రతం గురించి ఎంత చెప్పినా తక్కువే అనవచ్చు. నా మాటలో నా అనుభవపూర్వకంగా అయితే మహిమాన్వితమైన పదహారు సోమవారంల వ్రతం ఆచరించాలి అనే భావన మనలో పుట్టడమే శివాజ్ఞగా భావించాలి అని నా అభిప్రాయం అండి. సోమవార వ్రతాన్ని ఆచరించడం, ఆచరించినప్పుడు కలిగే అనుభూతి మహా అద్భుతం అండి. ఇంతటి అదృష్టాన్ని, వ్రతాన్ని ఆచరించడానికి తగిన శక్తి సామర్థ్యాలను ఆ మహాశివుడు మనకిచ్చాడంటే అది పూర్వజన్మ సుకృతంగా భావించాలి అనేది నా అభిప్రాయం అని మీకు మళ్ళీ తెలియజేస్తున్నాను. తలరాతను తిరగరాసే పదహారు సోమవారంల వ్రతాన్ని సాక్షాత్తు పార్వతీదేవి ఆచరించి కైలాసం విడిచి వెళ్ళిన కుమారస్వామి తిరిగి పొందినదని మన పురాణాలు చెప్తాయి. ఈ వ్రతాన్ని పేదలు ఆచరించడం వల్ల ధనికులు అవుతారు. సంతానం లేని వారు పదహారు సోమవారంల వ్రతాన్ని చేయడం వల్ల సంతానాన్ని పొందుతారని అంటారు. అంతేకాకుండా అనారోగ్యంతో బాధపడేవారు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారంట. కన్యలు వ్రతం ఆచరించడం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. వరుడు వ్రతం ఆచరించిన తనకు తగిన కన్య లభిస్తుందని అంటారు. రైతులు ఆచరించిన పాడి పంటలు వృద్ధి చెందుతాయని అంటారు. మహాశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు somavaram. సోమవార వ్రతం అంటే somavaram నాడు Shiv ని పూజించడం. సోమవార వ్రతం చేయడం వల్ల మనకు సంక్షేమం మరియు శ్రేయస్సు లభిస్తుంది. ఈ వ్రతం చేయడం వల్ల Shiv డి అనుగ్రహం పొంది మన జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయని మన పురాణాలు చెప్తాయి. శివ పురాణం ప్రకారం ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కెరీర్, వ్యాపార సంబంధాల్లో విజయం సాధించడానికి సహాయపడుతుంది మరియు మనశ్శాంతి, మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు కూడా లభిస్తుంది అని అంటారు. సోమవార వ్రతం వలన ధార్మికతను పెంచుతుంది. ఈ వ్రతం ద్వారా మనం మంచి పనులు చేస్తాము మరియు మనలో మంచి లక్షణాలు ఏర్పడతాయని గట్టిగా చెప్పవచ్చండి. తద్వారా మనం జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి మార్గాలు ఏర్పడతాయని నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నానండి. ధూప దీప నైవేద్యాలతో నా శక్తి కొలది స్వామివారిని పూజించానండి. వ్రతం పూర్తి అయిన తర్వాత ఆత్మ ప్రదక్షిణం చేసుకొని సాష్టాంగ నమస్కారం చేసుకున్నాను.
వ్రత నియమాల ప్రకారం లెంపలు వాయించుకొని స్వామి నా పూజలో ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించమని వేడుకుంటూ స్వామి వారి పైన పుష్పాక్షింతలు వేసి నమస్కారం చేసుకున్నానండి. పదహారు సోమవార వ్రతంలో ముఖ్యమైనదిగా చెప్పబడే వాటిలో ఒకటి అర్ఘ్యం సమర్పించడం అండి. వ్రతం పూర్తి అయిన తర్వాత తెల్లని అక్షింతలను తీసుకొని ఉపకలశంలోని నీటితో ఈ విధంగా ఎనిమిది సార్లు అర్ఘ్యం సమర్పించానండి. ఈ విధంగా పదహారు సోమవారముల వ్రతాన్ని నాకు తెలిసిన పద్ధతిలో ఆచరించి స్వామికి ఉద్వాసన చెప్పానండి. జై జై శంకర, హరహర శంకర, శంభో శంకర. చూసారు కదండి నేను పదహారు సోమవారంలో వ్రతం ఆచరించిన విధానాన్ని. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని, మీకు యూజ్ అవుతుందని కోరుకుంటూ మీ Life with Suhasini. అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ వేడుకుంటూ please subscribe, like and share. ధన్యవాదములు.